Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. పూలు అయితే వచ్చినాయి, ఆరున్నర ఏడున్నరకు వచ్చినాయి పూలు వచ్చేసి. ఇంకో మల్లెపూలు కూడా తెచ్చిండు వస్తా పూలు. ఇంకో మల్లెపూలు నేను షాప్కి వెళ్తున్నా అన్నమాట. షాప్ మీదకి కావాలని చెప్పేసి తెప్పించుకున్నాం. ఇటు వచ్చేసి పూలు వచ్చినాయి. ఇంకోటి గులాబీలు, చామంతులు అండ్ వైట్ చామంతి కూడా తెచ్చిండు. కాడి తెచ్చామంట, బోడి దొరకలేమంట మార్కెట్లో. మార్కెట్లో కాడ ఉన్నాయి తెచ్చిండు కూడా వైట్. ఇటు వచ్చేసి ఆకు కూడా తెచ్చిండు. ఆకు కూడా ఎక్కువ ఒక నాకు నాలుగు కవర్లు తెచ్చిండు. నిన్న సరిపోలేదన్నమాట ఆకు, అందుకని ఈరోజు ఎక్కువ తెప్పించాను చాలా. ఇటు వచ్చేసి కర్రీ ఈరోజు టమాటాలు అయితే తీసింది, మరి ఏం వండుతుందో తెలియదు టమాటాలకు సంబంధించి. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసింది. ఓకే, ఇది కొంచెం ఇక క్లీన్ చేసేసుకుని వర్క్ స్టార్ట్ చేయాలి. ఓకేనా, నేనైతే షాప్కి వెళ్తున్నా. అక్కడ కొడతాను అన్నమాట దండలు, పెద్ద దండలు. ఇంకా గజమాల వచ్చేసి అవి ఇక్కడ రెడీ చేస్తుంది.
వెళ్ళట్లే ఫ్రెండ్స్, వెళ్ళట్లే వెళ్ళట్లే, అబద్ధాలన్నీ వెళ్ళట్లే.
ఇంకా మావిడ ఏమో పోవద్దు పోవద్దు అని అంటుంది అన్నమాట. ఇంట్లోనే పని చేసి సాయంత్రం పోద్దు అంటుంది.
ఇది ఒక్కటి
చూస్తూ
చూసా కాదు, నిజంగా వెళ్ళట్లే
వెళ్తాము, వెళ్ళేసి వస్తాం, ఎమ్మటే వస్తాం.
వెళ్ళట్లే ఫ్రెండ్స్.
ఏ ఫ్రెండ్స్, ఇగో మా ఆవిడైతే గజమాలలు కొట్టేసింది. ఇంకా ఆకు కొట్టేసేయాలన్నమాట. ఇంకా చిన్న గజమాల ఒకటే ఉంది ఇక పెయింటింగ్. చిన్న గజమాల ఒకటి, చిన్న దండలు ఒకటి కొట్టేస్తే అయిపోతుంది. నేను షాప్ కాడ చేస్తే పెద్ద దండలు కొట్టేసిన అయిపోయినాయి. ఇక తడి బట్టలు పెట్టేసేయాలి. ఈ పెద్ద దండలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక ఈ ఒకటి ఇక ఆకు కొట్టేస్తాను నేను. ఇక ఇటు వచ్చేసి కర్రీ చేసుకుంటున్నాం అనమాట. అన్నం తినేసి.
చూడవానే కొంచెం అడుగు పట్టే.
ఓ సారీ చూడలేము, నేను చెప్పిపోవాలిగా. ఎగ్ కర్రీ చేసుకుంటున్నాం, తినేసి అన్నం తినేసి మళ్ళీ ఆకు కొట్టేస్తే ఇక. ఓకే, టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. మా అన్నగాడు లేడు, ఎటు పోయిండు ఎటు పోయిండు అన్నగాడు?
తెలియదు ఎక్కడ పోయిందో.
అమ్మ అన్నగాడు పొద్దుగాల పోయిండంట, అన్నం తినలే ఏం తినలే పోయిండు. పిలుచుకురావాలి పోయి మళ్ళీ ఏడేడు. ఫ్రెండ్స్ ఇంకోండి ఇక చెరుగట్టుకి బయలుదేరిన. ఇంకో అన్నీ పెట్టేసుకున్నమాట బండికి. తొందరగా వెళ్తున్నా, ఎందుకంటే నేను నమాజ్ ఉంది కదా, చాలా రష్ ఉంటారు అన్నమాట జనాలు. ఇట్లా ట్రాఫిక్ నుంచి వెళ్ళేసరికి గంట సేపు అవుతుంది ఆ ట్రాఫిక్లోనే. అందుకనే తొందరగా వెళ్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుంది. ఇప్పుడు బయలుదేరితేనే నాకు పైకి పోయేసరికి ఐదు అవుతుంది అనమాట టైం. అందుకనే అందుకనే ఇక తొందరగా వెళ్తున్నా, జనాల నుంచి వెళ్ళాలి కదా. మళ్ళీ మధ్యలో మధ్యలో ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇట్లా ఆపుతుంటారు అనమాట, వాళ్ళకు కూడా చెప్పాలి మళ్ళీ.
సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలన్నమాట పైకి. అందుకనే తొందరగా బయలుదేరుతున్నా ఇప్పుడు ఈరోజు అయితే. ఇంకా అమాస ఉన్న ప్రతిసారి ఇట్నే అవుతుంది అనమాట. రెండు రోజులు అమాస రోజు, అమాస తెల్లారి, ఈ రెండు రోజులు ఈ విధంగానే అవుతుంది అనమాట. తొందరగా వెళ్ళి ఇచ్చి రావాల్సి వస్తుంది. ఆ జనాల మధ్యలో తోసుకుంటూ తోసుకుంటూ పోవాలన్నమాట పైన గుట్ట మీద దాకా. బండి అయితే పై దాకా పోదు ఇప్పుడు లెక్క, పార్కింగ్ కాడనే ఆపి నడుచుకుంటూ పోవాలన్నమాట ఇక. అందుకనే వెళ్తున్నా, తొందరగా వెళ్తున్నా ఇక. సరేనా, నెక్స్ట్ వీడియో చూడండి ఆ జనాలు ఏ విధంగా ఉన్నారు చూపిస్తాను నేను వీడియోలో. నెక్స్ట్ వీడియోలో చూసేయండి.